దేవానాం త్రయాయుషం తన్మే అస్తు త్రయాయుషం. ఏన దాతా బృహస్పతేరింద్రస్య దాయుషేవాపదో తేన దేవ బ్రహ్మాణా జీవతా మే జీవానాయ దీర్ఘాయుత్వాయ బలాయ వర్చసే సుప్రజాస్త్రాయ చ సా అథో జీవ శరదశతం. ఓం స్వస్తి.
ఓం స్వస్తి. సంక్షేప రామాయణమవధారయ.
అరుణపాడ్ శ్రీ సంక్షేప రామాయణం.
పతంద్విజో వా
సాక్షత్రియో భూమిపతిత్వమీయాత్ పణజ్జన పణ్యబలత్వమీయాత్ జనశ్చ శూద్రోऽపి మహత్వమీయాత్ పడంద్విజో వాదృశవత్వమీయాత్ జనశ్చ శూద్రోऽపి మహత్వమీయాత్
వణిజ్జన
సాక్షత్రియో బలత్వమీయాత్. ఓం స్వస్తి.
ఓం స్వస్తి శ్రీమద్భగవద్గీతామవధారయ.
శ్రీమద్భగవద్గీత కృష్ణ తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి ధర్మతిర్మమ.
యోగేశ్వర
యోగేశ్వర కృష్ణ తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి ధర్మతిర్మమ.
ఓం స్వస్తి శ్రీ సుదర్శన శతకమవధారయ.
అరుణపాడ్ శ్రీమద్ సుదర్శన శతకం. యస్మిన్ విన్యస్య
విజయని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమదభవత్యచ్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయోర్గమిహ బహునా యజ్ఞదాస్తాపనిం తత్తः సద్యः సమస్తం దిశతు పురుషో దివ్యహేత్యక్షవర్తి. యస్మిన్ విన్యస్య భారం విజేని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనభవత్యచ్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయు కృతమిహ బహునా యజ్ఞదాస్తాం తత్తः సద్యः సమస్తం దిశతు పురుషో దివ్యహేత్యక్షవర్తి.
ఓం స్వస్తి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమవధారయ.
అరుణపాడ్ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం.
రథాంగపాణిరక్షోభ్యः సర్వప్రహరణాయుధः శంఖభృన్నందకే చక్రే శార్ంగధన్వాగదాధరः రథాంగపాణిరక్షోభ్యः సర్వప్రహరణాయుధः.
ఓం స్వస్తి తిరునామ సంకీర్తనమవధారయ.
అరుణపాడ్ తిరునామ సంకీర్తనం.
మాధవ కేశవ మధుసూదన కేశవ మధుసూదన విష్ణు శ్రీపదనకం చింతయామి. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం.
వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామత్రయాధీశ నమో నమో నామత్రయాధీశ నమో నమో. మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరిసంకర్షణ అధోక్షజ. పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరిసంకర్షణ అధోక్షజ. నరసింహ ఋషికేశ నగధర త్రివిక్రమ నరసింహ ఋషికేశ నగధర త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే శరణాగత రక్ష జయ జయ సేవే. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన.
గోవింద.
ఓం స్వస్తి దివ్య ప్రబంధమవధారయ.
దివ్య ప్రబంధం.
இறையம் பெருமானருளென்னு இமையோர் முறை நின்று மொய்மலர்கள் தோவா.
அரைகள சேவடியான் செங்கனியான் குருளுருவாய் மாவடிவில் மண் கொண்டான்
இறையம் பெருமானருளென்னு இமையோர் முறை நின்று மொய்மலர்கள் தோவா.
அரைகள சேவடியான் செங்கனியான் குரலுருவாய் மாவடிவில் மண் கொண்டான்
மாலே நெடியோனே கண்ணனே விண்ணவர்க்கும் மேலால் வியந்தொழாய் கண்ணியனே.
மேலால் விளவின் காய கன்றினால் வீழ்த்தவனே என்றவன் வாழ் யானுடைய அன்போ.
மாலே நெடியோனே கண்ணனே விண்ணவர்க்கும் மேலால் வியந்தொழாய் கண்ணியனே.
மேலால் விளவின் காய கன்றினால் வீழ்த்தவனே என்றன் அளவன்றால் யானுடைய
வேதகளியா ஆர்வமேனையாக இன்புருகு சிந்தையிடுதிரியார்.
அன்புரி ஞானச் சுடர் விளக்கேத்தினேன் நாரணர்க்கு ஞானத்தமிழ் புரிந்த நான்.
சூதென்னு களவும் சூதும் செய்யாதே வேதமுன் விரித்தான் விரும்பிய கோயில்.
மாதொரு மயில் சேர் மாலிரும் ஜோலை போதவில் மலையே புகுவது பொருளே.
சூதென்னு களவும் சூதும் செய்யாதே வேதமுன் விரித்தான் விரும்பிய கோயில்.
மாதொரு மயில் சேர் மாலிரும் ஜோலை போதவில் மலையே புகுவது பொருளே.
உலகம் படைத்தவன் புகழ் மேல் மருளில் வண்குருகூர் வஞ்சடகோபன்.
தெருங்கொள்ளச் சொன்ன ஓராயிரத்துளிப்பத்து அருளுடைய வந்தால் அணைவிக்கும் முடிதே.
உலகம் படைத்தவன் புகழ் மேல் மருளில் வண்குருகூர் வஞ்சடகோபன்.
தெருங்கொள்ளச் சொன்ன ஓராயிரத்துளிப்பத்து அருளுடைய வந்தால் அணைவிக்கும் முடித்தே. பல்லாண்டு
ஆயிரம்
அண்டதின்னோர் மணிவண்ணா
அடியோடம் நின்னோடம் விரிவின் ஆயிரம் பல்லாண்டு
வடிவாய் நிம்மலமாகின்றவங்கரும் பல்லாண்டு வடிவாய் சோதி பலத்துறையும் துடலாடியும் பல்லாண்டு மழை போல துக்க முழங்கம் அப்பாஞ்சஜன்னியமும் பல்லாண்டு.
సర్వదేశకాలే సువ్యాగత పరాక్రమా రామానుజార్యస్యాజ్ఞావతివాసరముద్రాదిగంతవ్యాపినే భూయా
శ్రీమన్ శ్రీరంగ శ్రీరమణభద్రవామనుజనం సంవర్ధయా
శ్రీమన్ శ్రీరంగ శ్రీరమణభద్రవామనుజనం నమ శ్రీశ్రీనాథాయ జన్మనే ప్రసాదరత్నపరమప్రాప్య
సంవర్ధయా శ్రీశైలే
హృదయాపాత్రం జీభక్త్యాదిగుణార్ణవతే ప్రవణం వందే రమ్యజామాతరం మునిం
மாநிலத்தோர் நேரம் படுவரைக்கும்
தாதினை பாடே
வாடி திருநாடு வாடிய துயமார் பொங்கொழிநாடும் வாடிய சங்கரத்திருத்தோழனை வாடிய தெய்வமே துயமுக்கோடும் வாடிய கருணை வங்கிய கண்ணினை வாடிய கோயிலாத மணவாள மாமணி புத்திவாழ் புகழ்வாழ் வாடிய அரங்கரகர்கள் வாழ் சடகோபன் தமிழ் நூல் வாழ் கடல் சூழ்ந்த மன்னலகும் வாழ மணவாள மாமுனியே
విలాస విక్రాంత పరాపరాలయం నమస్తరాద్యపదేవ లక్షణం ధనం మదీయం తవ పాదపంకజం ప్రదానసాక్షాత్కరవాణి చక్షుషా కదా పునః శంకరదాంకవల్పగద్వదారవిందాకుశవజ్వలాంఛనం చరణాంబుజద్వయం మదీయమూర్ధానమలంకరిష్ట దేవ పురాభరణం వందే జగదాభరణం మునిశ్రుతేరుత్తరం భాగం చక్రే ద్రావిడ భాషయా వకులాలంకృతం శ్రీమచ్చడగోపపదద్వయం అస్మత్కులధనం భోగ్యమస్తు మే
భూషణం నమజ్జనస్య చిత్తభిత్తి భక్తి చిత్రధూళికా భవాని నరేంద్ర మంత్రయంత్రణ ప్రపన్న లోకకైరవ ప్రసన్న చారు చంద్రికా హస్తముద్రికా కరోతు మే నమః. నమజ్జనస్య చిత్తభిత్తి భక్తి చిత్రతూలికా భవాని భంజనే నరేంద్ర మంత్రయంత్రణ ప్రపన్న లోకకైరవ ప్రసన్న చారు చంద్రికా శఠారి హస్తముద్రికా కరోతు మే నమః. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే
శ్రీరంగవాసినే భూయాత్
నిత్యశ్రీ నిత్యమంగళం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. శ్రీమన్ కృపాజలనిధే లోక సర్వజ్ఞ శక్తనత వత్సల సర్వశేషం స్వామిన్ సుశీల సులభాశ్రిత పారిజాతః శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
శ్రీ వెంకటేశ
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
చరణౌ శరణం ప్రపద్యే. గోవింద. ఈరోజు మన శ్రీ భూనీలాసమేత వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవంలో రెండవ రోజు, అంటే పూర్వాంగాన్ని నిన్న పూర్వాంగం, ఈరోజు మొదటి రోజు లెక్క పెట్టుకోవచ్చు. ఈరోజు విశేషం ఏమిటి అంటే పెరుమాళ్లకు చాలా ఇష్టమైనటువంటిది దివ్య ప్రబంధం. దానికోసము ఎంతో తపస్సులు, ప్రక్రియలు, వరదానాలు అవన్నీ జరిగినాయి. అది పెద్ద కథ. నిన్నటి వరకు జరిగినవన్నీ కూడా సంస్కృత పాఠాలే, సంస్కృత మంత్రాలే. ఇక్కడ క్రియ అంతా కూడా జరిగేది. బ్రహ్మోత్సవం అంతా సంస్కృతమే అనుకోండి, కానీ దానికంటే కూడా చాలా ఇష్టమైనటువంటిది దివ్య ప్రబంధం పెరుమాళ్ళకి. అలాంటి దివ్య ప్రబంధ పారాయణం ఈ రోజు నుండి ప్రారంభం కావడం అనేది బ్రహ్మోత్సవాలు గొప్ప విశేషం. అందున మన భాగ్యవశాత్తు అన్నట్టుగా మన గురువు గారు రామలక్ష్మణ గురువు గారు అక్కడ ముచ్చింతల్ జియ్యర్ ఆశ్రమంలో వారు అధ్యాపకులుగా ఎన్నో వందల వేల మంది విద్యార్థులను తయారు చేసి దివ్య ప్రబంధం, అది సామవేద స్వరూపం అంటారు దివ్య ప్రబంధాన్ని. వేదానాం సామవేదోస్మి అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టుగా సామగానం అంటే చాలా ఇష్టం స్వామికి, అందుకే మురళీగానం చేస్తూ ఉంటాడు ఆయన. అలాంటి సామవేద స్వరూపమైనటువంటి దివ్య ప్రబంధాన్ని 4000 పాసురాలు నాయలాయిర దివ్య ప్రబంధం అంటారు. అలాంటి పాసురాలన్నింటినీ కూడా ఆపోసన బట్టి కంటతః వారు సేవ చేయడమే కాకుండా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి మహనీయులు వారు మన రామలక్ష్మణ గురువు గారు. వారు అనుకోకుండా ఇక్కడికి విచ్చేయడం నిజంగా మన భాగ్య విశేషము. ఎందుకంటే అందరూ చదువుతారు శ్లోకాలు, కానీ ఆ శ్లోకాలు తెలిసిన వాళ్ళకి అందులో ఉన్న గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. అలాగే దివ్య ప్రబంధం చాలామంది చేస్తారు, ఎవరు చేసినా ప్రబంధం గొప్పదే, కానీ దాంట్లో ప్రవీణులైన వాళ్ళు, 10 మందిని తయారు చేసేవాళ్ళు, ఒక అధ్యాపక స్థానంలో ఉన్న వాళ్ళు చదివితే ఇంకా అద్భుతంగా, రసవత్తరంగా, దివ్యంగా, భోగ్యంగా ఉంటుంది. అలాంటి కైంకర్యాన్ని సమర్పించడానికి ఈరోజు ఇక్కడికి వేంచేసిన మన రామలక్ష్మణ గురు వారికి పాదాభివందనాలు, ధన్యవాదాలు. వారు పూర్తి ఉత్సవ కైంకర్యం ఇక్కడ సమర్పించాలని దాసుని కోరిక. సరే, అది తర్వాత వారి అనుగ్రహం. వారికి ఈరోజు మన బ్రహ్మోత్సవాల సందర్భంగా వస్త్ర సమర్పణ జరుగుతుంది. అందరూ ఒకసారి నమస్కారం చేసుకుని వరణి అంటారు. అంటే ఈరోజు ఉత్సవాల్లో పాల్గొనే వాళ్ళందరికీ కూడా వరణి ఇస్తారు. మీరు మీరు ఈ పాఠాన్ని చేయండి, మీ పారాయణాలు చేయండి, ఈ బాధ్యతను వహించండి అని వారు అంత శ్రమపడి మన మీద దయించి వచ్చినందుకు కృతజ్ఞతాపూర్వకంగా వారికి వస్త్రాలు సమర్పించవలసిందిగా దీక్ష వస్త్రాలు ఉంది. అలాంటిది ఇప్పుడు మన దివ్య ప్రబంధాన్ని అనుగ్రహించిన వాళ్ళు 12 మంది ఆళ్వార్లైతే, అని మళ్ళీ పునరుద్ధరించి మనకు అందించినటువంటి మహానుభావులు నమ్మాళ్వార్లైతే, అలాంటి నమ్మాళ్వార్లు ప్రసాదించినటువంటి దివ్య ప్రబంధాన్ని వేలాది మంది విద్యార్థులకు ప్రసాదించిన ఆచార్యులకు చిరుకానుక. జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై జై రామానుజ,
జై రామానుజ. తర్వాత మరొక అధ్యాపక స్వామి వారి వారికి వీరు మాత్రం 5 రోజులు ఇక్కడే ఉంటారు. వేణుగోపాలాచార్య స్వామి వారు యాదగిరిగుట్ట మొదలగు దివ్య దేశాలన్నింటిలో కూడా దివ్య ప్రబంధాన్ని సాయిస్తూ సేవ సాయిస్తూ ఉంటారు వారు. వారికి కూడా వరణి రక్షాబంధనం రక్ష నరసింహ. శ్రీ శ్రీ భూనీలాసమేత శ్రీ వెంకటేశ్వర వార్షిక బ్రహ్మోత్సవాంగత్వేన దివ్య ప్రబంధ పారాయణం త్వాం వృణే. మీరు చక్కగా భోజనాన్ని షడ్రుచులు వడ్డించుకొని ఇస్తర్లో తిందామని కూర్చుంటారు. అప్పుడు టీవీలో ఒక మంచి పాట వస్తుంది. మీ మనసు ఎక్కడ ఉంటుంది? ఈ పంచపక్ష పరమాన్నాల మీద ఉండదు, ఆ పాట మీదకి వెళ్ళిపోతుంది. అలాగే ఎంతమంది భక్తులున్నా, ఎన్ని సేవలు జరుగుతున్నా దివ్య ప్రబంధం వినబడింది అంటే స్వామి మిగతావన్నీ పక్కన పెట్టేస్తారు. అలాంటి దివ్య ప్రబంధాన్ని ఇక్కడ స్వామి సేవలో కైంకర్యం చేయడానికి వచ్చారు. మీరు పరోక్షంగానైనా ఇక్కడ చేసినట్టే దివ్య ప్రబంధ పారాయణం
గోత్రోద్భవస్య.
ఈరోజు ధ్వజారోహణ కార్యక్రమం, అలాగే దేవతాహ్వానం. ఇంతవరకు మనకు జరిగిన కార్యక్రమం దేవతాహ్వానం. సమస్త దేవతలందరినీ కూడా ఇక్కడ ఆవాహన చేయడం జరిగింది కలశంలో. మామూలుగా రోజు మనం వచ్చి దర్శనం చేసుకుంటాం, కానీ అయ్యా మీరు కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు చింతల్ మా బావగారు, వారు ఇక్కడ స్వామి సేవలో పాల్గొనడానికి గౌతమ సుగోత్రోద్భవస్య కట్టురంగాచార్య నామ శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాంగత్వేన సుధారాయణ త్వావృణే వ్రతోస్మి కరిష్యామి. రోజు దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు ఉన్నారు, వారానికి ఒకసారి వచ్చేవాళ్ళు, నెలకొకసారి, సంవత్సరానికి ఒకసారి ఇలాంటి సందర్భాల్లో బ్రహ్మోత్సవాలకు వచ్చే మహనీయులు కూడా ఉంటారు. సంవత్సరానికి ఒకసారి బ్రహ్మోత్సవాల్లో వచ్చే వాళ్లకు లభించే అదృష్టం ఏమిటంటే, స్వామి ఎప్పుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడే. ఆయన చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన మొత్తం 14 లోకాలు ప్రదక్షిణ చేసిన ఫలితం మనకు వస్తుంది. కానీ ఈ రోజు ఏమిటంటే అందరినీ కూడా ఎంతమంది దేవతలు ఉన్నారో అష్టదిక్పాలకులు, వరుణ, వాయు, కుబేర మొదలైనటువంటి వారిని కూడా ఇక్కడ ఆవాహన చేసి స్వామి యొక్క ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు 5 రోజులు ఇక్కడే ఉండాలి అని వాళ్ళను ఇక్కడ ఆ కలశంలో స్వామి సన్నిధిలో ఆహ్వానించి స్థాపించడం జరిగింది. అంటే ముక్కోటి దేవతలు ప్రత్యక్షంగా ఉంటారు. మానవుడికి దేవుడికి వ్యత్యాసం ఏమిటంటే, మానవుడు మాటకు కట్టుబడతాడో పడడో తర్వాత చాలామంది మాటకు నిలబడరు. కానీ దేవుడు అనేవాడు మంత్రానికి కట్టుబడి ఉంటాడు. మంత్రాధీనంతు దైవతం అన్నారు. అంటే మంత్రం చెప్పి ఓ స్వామి, ఓ వరుణ, ఓ వరుణదేవుడా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, మీరు రావాల్సిందే అంటే వస్తాడు అంతే. అంటే అది పిలిచిన వాడు గొప్పతనం కాదు, మంత్రం గొప్పతనం, భగవంతుడి మీద ఉండేటువంటి గౌరవం చేత ఆయన వచ్చి కూర్చుంటాడు తప్పకుండా. మనకు కనబడితేనే నమ్ముతామంటే ఇంకా ఏమీ నమ్మలేము మనం. మన శరీరం లోపల ఉండే అవయవాలు కూడా మనకు కనబడవు. గుండె, కిడ్నీ కనబడతాయా? మరి ఉన్నట్టా లేనట్టా? ఉన్నాయి, కానీ కనబడవు. కొన్ని కనబడకుంటేనే బాగుంటుంది. ఆ విధంగా మనకు ముక్కోటి దేవతలు ఇక్కడ నుంచి ఈ 5 రోజులు మళ్ళా పూర్తయ్యేంత వరకు మహాపూర్ణావతి వరకు ఇక్కడ ఉంటారు. కాబట్టి ఇప్పుడు సేవించుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. భగవంతుడు కూడా ఉత్సవాలు జరిగేటప్పుడు సంతోషంగా ఉంటాడు, ప్రీతికరంగా ఉంటాడు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి వాళ్ళు, అవకాశం మనకు రాదు, చాలా బిజీ, టీవీలు సీరియళ్ళు ఎన్నో పనులు ఉంటాయి మనకి. కాబట్టి ఈ 5 రోజులు కాస్త వాటిని పక్కన పెడితే మనం ఊహించలేనటువంటి సత్ఫలితాలను, పుణ్యాన్ని మనం పొందవచ్చు. కాబట్టి ఉదయం సాయంత్రం కార్యక్రమాలు ఉంటాయి, వచ్చి అందరూ పాల్గొనండి. మామూలుగా హోమం మీరు ఇంట్లో చేసుకోవాలంటే ఈ రోజుల్లో కనీసం ఒక 30 నుంచి 50 వేలు ఇక్కడ వచ్చి కూర్చుంటే ఉచితంగా దర్శించుకోవడానికి ఏమీ రుసుము లేదు. కాబట్టి ఆ హోమం ధూమాన్ని పీల్చుకున్నా చాలు, మనకు గొప్ప లాభం, ఎంతో ప్రయోజనం ఉంటుంది ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగా కూడా. రేపు సర్వదోష నివారణ, సర్వశుభ ఆకర్షణ అన్ని జరుగుతాయి. కాబట్టి రేపు సుదర్శన హోమం ఉంటుంది. ఉదయం 9-10 గంటల ప్రాంతంలో హోమం ప్రారంభమవుతుంది. సుదర్శనుడు అంటే అన్ని మంచిని మనకి ప్రసాదించేవాడు, మంచిని దర్శింపజేసేవాడు, భగవంతుడికి చాలా ప్రీతికరమైనటువంటి ఆయుధము. కాబట్టి ఆ సుదర్శన హోమాన్ని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళ ఈతి బాధలన్నీ తొలగిపోతాయి. ఆధ్యాత్మిక అధిభౌతిక అన్నట్టుగా తాపత్రయాలన్నీ ఉపశమిస్తాయి. రేపు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు ఆ హోమాల్లో యజమానులుగా పాల్గొనవచ్చు. దానికి మన అర్చక స్వామిని 516 చెల్లించిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంకల్పపూర్వకంగా ఆ హోమానికి యాజమాన్యం వాళ్ళు వహించినట్టు అవుతుంది. ఆ ఫలితంలో వాళ్ళకి భాగస్వామ్యం వస్తుందన్నమాట. కాబట్టి రేపు ఉదయం సుదర్శన హోమం, రేపు సాయంత్రం శ్రీయాగం. శుక్రవారం కాబట్టి లక్ష్మీనారాయణకు ప్రీతికరమైనటువంటి యాగం జరుగుతుంది హోమం. రేపటి కార్యక్రమంలో పాల్గొని శ్రీ భూనీలాసమేత వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాం, తరిద్దాం. జై శ్రీమన్నారాయణ. ప్రసాదం చేతికి వచ్చిన తర్వాత ఇంకా ఆగరు, ఆపడం కూడా భావ్యం కాదు. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద.